ఆదిలాబాద్ జిల్లాలో సోయా రైతుల పోరు ఉధృతమైంది. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ బంద్కు పిలుపునిచ్చిన బీఆర్ఎస్ కలెక్టరేట్ ముట్టడికి పిలుపునివ్వడంతో భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో గత కొద్ది రోజులుగా సోయా రైతులు ఆందోళన చేస్తున్నారు. సోయా పంటను ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ గత కొద్ది రోజుల నుంచి సోయా రైతులు ఆందోళన చేస్తున్నారు. వారికి మద్దతుగా నేడు బీఆర్ఎస్ నిలిచింది. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ నేడు కలెక్టరేట్ల ముట్టడికి పిలుపునివ్వడంతో బీఆర్ఎస్ ముఖ్య నేతలను పోలీసులు ముందస్తుగా అరెస్టులు చేశారు. కలెక్టరేట్ల వద్ద భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇది కొత్త ఇష్యూ కాదు, కొత్త సమస్య కాదు. మరి ఇలా రైతులు అరిగోస పడతా ఉన్నారు. ఇప్పుడే మా ఇద్దగిరి నారాయణ గారు చెప్పినట్టు కలెక్టర్ వేసినటువంటి కమిటీకే కలెక్టర్ కమిటీ వేసి కొనుగోలు చేసినయే సోయాబీన్ పంట వేరే గోడం పోయి వాపసు వస్తా ఉంది. అందుకొరకే మేము ఈ కలెక్టర్ గారికైనా కొద్దిగా రైతుల పట్ల ఆలోచన ఉంటే మీరు వేసినటువంటి కమిటీ ద్వారానే కొన్నటువంటి నిన్న పదమూడు వందల కుంటలు వచ్చింది, గతంలో పెంటలవాడది ఏడు వందల కుంటలు వచ్చింది, బేలది నాకు తెలిసి ఒక ఐదారు వందల కుంటలు వాపసు వచ్చింది. మరి కలెక్టర్ గారిని ఇక్కడ గేటు దగ్గర ఉండి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, కలెక్టర్ గారు మీరైనా స్పందించండి. మీరు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య జిల్లాగా జిల్లా వారధిగా ఉన్నారు. మీరు జిల్లా సమస్యల్ని ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేసేటటువంటి మధ్యవర్తిగా జిల్లా మేజిస్ట్రేట్ గారిగా మీరు ఆలోచన చేయండి. మేము సామరస్యంగా చేస్తున్నాం, మేము రాజకీయం చేస్తలేము. మీరే స్వయంగా మీ కమిటీల గ్రామాల్లో తిరిగి సెలెక్షన్ చేసి కొనుగోలు చేస్తే అవే దిక్కులేవు. దానికి నిన్న తుమ్మల నాగేశ్వర గారు అసెంబ్లీ చెప్పిండు, మేమేం చేస్తాం, మేము పర్చేజ్ చేస్తున్నాం. అలిక రాష్ట్ర ప్రభుత్వం పర్చేజ్ దిక్కులేదు. ఆ ఇరవై ఐదు శాతం నాపేడు చేసినటువంటి కోటనే అదే వాపసు వస్తున్నది. కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు చేతులు ఎత్తేసి మేము కొన్నా గాని కేంద్రం వాళ్ళు ఆ సోయాబీన్ వాపసు చేస్తున్నాం, మేమేం చేయాలని చెప్పి ఆ చేతగాని దద్దమ్మ, ఆ చేతగాని మరి అతను వ్యవసాయ శాఖ మంత్రి, వ్యవసాయం నాకు తెలుసు, నాకు తుమ్మల నాగేశ్వరరావు బాగా దగ్గర మనిషి, ఆయనకు ఫామ్ హౌస్ తోటలు ఉన్నాయి. మరి ఆయన వ్యవసాయదారుడే కానీ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడో నాకైతే అర్థమైతలేదు.
రైట్, ఆదిలాబాద్ లో సోయా రైతుల నిరసనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
Thank you. గత వారం రోజుల కింద మార్కెట్ యార్డ్లో దాదాపు సోయా యాభై రోజుల కింద ఒక మార్కెట్ యార్డ్లో పంట పోసినా ఇప్పటివరకు కొన్ని నాకు లేని పరిస్థితి ఉంది. అయితే దీని మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు జోగు రామన్న ఆధ్వర్యంలో ఈ రోజు కలెక్టర్ ఆఫీసును ముట్టడి చేయడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ రైతులకు మద్దతుగా ఉంటూ వివిధ రస్తారోకోలు రస్తారోకోలు మరియు ఈ కలెక్టర్ ముట్టడి రోజు కార్యక్రమం పెట్టుకుని చేస్తున్నారు మద్దతుగా. అయితే గతంలో కొన్న పంట కూడా తిరిగి రావడంతో ఇంకా సోయా రైతులు ఆందోళన చెందుతున్నారు. నాణ్యత తగ్గిందని, క్వాలిటీ తగ్గిందని చెప్పేసి అక్కడి నుంచి తిరిగి పంపించడంతో సోయా రైతులు ఆందోళన. ఇప్పటికే మార్కెట్ యార్డ్లో దాదాపు యాభై రోజుల నుంచి దాదాపు ఇరవై ఐదు వేల కుంటాల సోయా సోయా పంట అక్కడ ఉన్నది మార్కెట్ యార్డ్లో. వాళ్ళు ఆ దాన్ని రక్షించుకోవడానికి చల్లో ఉంటూ చల్లో కాపలా కాస్తూ ఉన్నారు. అయినా కానీ కొన్ని నాటు లేక పరిస్థితి ఉన్నది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఈ సంవత్సరం అసలు దిగుబడి తగ్గింది. ఎందుకంటే అధిక వర్షాలతోటి, ఆ తుఫాన్ తోటి దాదాపు ఇరవై ఐదు శాతం అంత పంట పండిన ఈ ఈ రై ఈ పంట కూడా కొనే పరిస్థితి లేని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అని చెప్పేసి ఈ మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ధర్నా రస్తా అది ఈ రోజు కలెక్టర్ ముట్టడి చేసిండు. భారీ కలెక్టర్ ముట్టడి చేస్తాను ఆ విషయం తెలుసుకోవడంతో ఇక్కడ ఆ పోలీసులు భారీ బందోబస్తు చేరుకుని శాంతి భద్రత కానీ ఈ ముట్టడి పూర్తి అయింది. అయితే ఈ రైతులను కొనే నాటునే పరిస్థితి మనకి ఇప్పుడు కళ్ళ ఘటన, రైతుల కష్టాలు మన కళ్ళ కనిపిస్తున్నట్టున్నాయి. ఎందుకంటే దాదాపు ఇరవై వేల కుంటాల సోయా అక్కడ ఉండడం, మళ్ళీ పోయి తిరిగి తీసుకోపోవడం దానికి కొన్ని లక్షలతోటి మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతుంది. అది ఇప్పుడు ఈ పరిస్థితి పండించడానికి వంద రోజులు పడితే అమ్మడానికి వంద రోజులు పట్టే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నది. చాలు.
Right, thank you Srinivas.